Praise the lord. ఆదివారము నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము: కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. సామెతలు పదమూడు పన్నెండు. ఆశలు, కోరికలు. నేను ఇంగ్లాండుకు మకాం మార్చినప్పుడు కృతజ్ఞతార్పణ యొక్క అమెరికన్ సెలవు దినం నవంబర్లో మరొక గురువారం పడింది. నేను వారాంతంలో విందు ఏర్పాటును యోచించిన ఆ రోజు నేను కుటుంబం మరియు స్నేహితులతో ఉండాలని కోరుకున్నాను. అయినా నా కోరికలు నాకు ప్రత్యేకమైనవి కాదని నేను అర్థం చేసుకున్నాను. మనమందరం ప్రత్యేక సందర్భాల్లో మరియు సెలవు దినాలలో మనకు ప్రియమైన వ్యక్తులతో కలిసి ఉండాలని కోరుకుంటాము. మరియు మనం వేడుకలు జరుపుకుంటున్నప్పుడు కూడా మనతో లేని వ్యక్తిని గుర్తు చేసుకుంటాము, లేదా విచ్ఛిన్నమైన మన కుటుంబం శాంతిగా ఉండాలని ప్రార్థిస్తాము. ఈ సమయములలో ప్రార్థించటం మరియు బైబిల్ జ్ఞానం గురించి ఆలోచించటం నాకు సహాయపడింది. ఇందులో సొలొమోను రాజు సామెతలలో ఒకటి: కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. ఈ సామెతలో సొలొమోను తన జ్ఞానాన్ని పంచుకున్న జాలికరమైన సూక్తులలో ఒకటి. కోరిక సఫలమైతే కోరిక యొక్క ప్రభావాన్ని అతను పేర్కొన్నాడు. చాలా కాలంగా ఆశించిన దాని ఆలస్యంగా బెంగ మరియు బాధకు దారితీస్తుంది. అయితే కోరిక నెరవేరనప్పుడు అది జీవిత వృక్షం లాంటిది. మనం తాజాదనం మరియు నూతనంగా అనుభూతి చెందడానికి అనుమతిస్తుంది. మన ఆశలు మరియు కోరికలు కొన్ని వెంటనే నెరవేరకపోవచ్చు మరియు కొన్ని మనం చనిపోయిన తరువాత మాత్రమే దేవుని ద్వారా తీర్చబడవచ్చు. మన కోరిక ఏమైనప్పటికీ ఆయన మనల్ని ఎడతెగక ప్రేమిస్తున్నాడని తెలుసుకుని మనం ఆయనపై నమ్మకం ఉంచవచ్చు. మరియు ఒక దినాన మనం ఆయనతో విందు చేస్తున్నప్పుడు మనం ప్రియమైన వారితో తిరిగి కలుస్తాము మరియు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతాము. నెరవేరని కోరిక కారణంగా మీరు ఎప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. మా సృష్టికర్తవైన దేవా, మీ జ్ఞానము ప్రేమతో మేము నడవడానికి మాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.